సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? 2 కొరింథీ 6:14. మనము దేవుని స్వకీయ జనము గనుక మన పిలుపుకు పనికి తగినట్లుగా మనము జీవించవలెను. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 2వ వచనము. మన సంభాషణ ద్వారా, మన జీవన విధానము ద్వారా మనము దేవుని సొత్తైన వారమని, ఆయన స్వకీయ జనమని కనపరుచుకొనవలెను. ఆ వర్తమానముతోనే ఇశ్రాయేలీయులు ప్రజలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చిరి. వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన వెంటనే దేవుడు ఈ మాటలను మోషే ద్వారా పలికెను. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నిర్గమ 19:5-6. ఇదే విషయమును మనము మొదటి పేతురు 2:9లో చదువుదుము. మీరు దేవుని సొత్తైన ప్రజలు. దేవుని సొత్తైన ప్రజలు అను మాటకు మార్జిన్లో కొనబడిన ప్రజలు అని ఉన్నది. ప్రభు మనలను కొనుట వలన మనం ఆయనకు చెందుదుము. ఇదే తలంపును మొదటి కొరింథీ 6:20లో చూచుచున్నాము. విలువపెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. ఆయన మహిమను కనబరచు ప్రజలముగా నుండుటకు మనము కొనబడితిమి. మనము ప్రత్యేకించబడిన జీవితము జీవించవలసి ఉన్నది. ద్వితీయోపదేశకాండం 13:6-9 వచనములలో అవిశ్వాసులను వివాహము చేసుకుని వారికి గంభీరమైన హెచ్చరిక గలదు. విశ్వాసుల మధ్య ఇది సామాన్యమైన బలహీనతగాను శోధనగాను ఉన్నది. నెమ్మదిగా వారిని ప్రభు వైపు తిప్పవచ్చును లేక ఆకర్షించవచ్చునను ఉద్దేశముతో వారు అవిశ్వాసులను వివాహము చేసుకొందురు. దానికి బదులుగా వారే అవిశ్వాసులైన తమ పాలి భాగస్థుల ద్వారా వారి జీవన విధానం వైపు ఆకర్షించబడుదురు. రహస్యముగా వారితో కలిసి సినిమాలకు వెళ్ళుదురు. నెమ్మదిగా వారితో కలిసి లోక సంబంధమైన వారితో కలిసిపోవుదురు.
వారి దేవాలయములకు కూడా వెళ్ళుటకు ప్రారంభించుదురు. మొదట రహస్యముగా ఈ కార్యములు చేయుదురు. ఆ తర్వాత దేవుని ఇంటికి వచ్చుట పూర్తిగా మానివేయుదురు. దేవుడు నీకు ఖండితమైన కఠినమైన హెచ్చరికనిచ్చుచున్నాడు. శత్రువు నిన్ను మోసగించనీయకుము. నీ పరలోక స్వాస్థ్యమును పాలిభాగమును శత్రువు అపహరించనీయకుము. దేవుని వాక్యము ఈ విధముగా చెప్పుచున్నది, రాళ్లతో వారిని చావగొట్టవలెను. ఏలయనగా ఐగుప్తు దేశములో నుండి దాస గృహములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా యొద్ద నుండి వారు నిన్ను తొలగింప యత్నించెదరు. ద్వితీయోపదేశకాండం 13:10. చాలామంది విశ్వాసులు అన్యుల చేత మోసగించబడిరి. 12 నుంచి 14 వచనములు. పిల్లలు జన్మించినప్పుడు, వివాహ సందర్భంలోను, సమాధి సమయములలోను చాలామంది విశ్వాసులు అన్యజనుల ఆచారములను అనుసరించుదురు. వారు ఆ విధంగా చేయుటకు కారణము అవిశ్వాసులతో విజోడుగా ఉండుటయే. కొందరు విశ్వాసులను అనుసరించి ఈ అన్యాచారములను దేవుడు ద్వేషించును. దేవుని వాక్యమే మన మార్గదర్శి. దేవుని సంపూర్ణతను, ఆయన పాలిభాగమును మనము సంపూర్ణముగా అనుభవించాలనని మనము సంపూర్ణముగా ప్రత్యేక జీవితమును జీవించవలెను. మన జీవితములలో, కుటుంబములలో అన్ని రకములైన సంప్రదాయములు, ఆచారములను పూర్తిగా విడిచిపెట్టవలెను. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దాన్ని చేయుచు నీ దేవుడైన యెహోవా మాట వినున్నప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతిని నిన్ను విస్తరింపజేయునట్లు నిర్మూలమును చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ద ఉంచుకొనకూడదు. ద్వితీయోపదేశకాండం 13:18. నీ మార్గమంతటిలో ఆయనను అనుసరించుటకు కావలసిన కృపను, బలమును, ధైర్యమును దయచేయమని ప్రభువును అడుగుము.